ఒరిగిపోద్ది కూడా. గుంటూరులో ఒక పాస్టర్ గారు, అనకూడదండి, చెప్పాలి సందర్భం వచ్చింది కనుక, ఒక ఆయన దైవజనుడు అని ఆయన మీటింగ్ పెట్టి దైవజనులు ఏసన్న గారిని ఏకేశాడండి. పేరు చెప్పి మరి ఏకి పడేశాడంతే. మాది ఇంకా చిన్న వయసు, చాలా చిన్న వయసు. అట్లా ఇట్లా కాదు, అసలు కనీసం ఒక దైవజనుడే అని కూడా ఇంకిత జ్ఞానం లేకుండా పిచ్చి పిచ్చి మాటలు ఏకి పడేశాడండి. ఇంచుమించు గంట గంటన్నర వైపు వాళ్ళ మీ వాళ్ళేంటి మీ నెత్తి మీద చేయబెట్టి ప్రార్థన చేయడం, అసలు దైవజనుడా పెళ్లి చేసుకోకుండా సేవ చేయమని ఎక్కడ రాస్తుంది, వీళ్ళు వంచకులు గించకులు అప్పో దుమ్ము రేపేశాడు. నేను అను ఇప్పుడు రాజమండ్రిలో సేవ చేస్తున్న వెస్లీ పాస్టర్ గారు ఈ మీటింగ్కి వస్తాడు అనుకుంటాను కదా, మేమిద్దరం ఆ రోజు ఆ మాటలు ఉడికిపోయింది, రక్తం ఉడికిపోయింది. వెళ్ళిపోయి అడుగుదాం ఆయన్ని అనుకున్నాం. అయినా మరలా మనం వెళ్ళి అడిగామనుకో, ఆ సంగతి అనకు తెలిసిందనుకో, మిమ్మల్ని ఎవడు వెళ్ళమనింది అన్నాడు అనుకో, ఎందుకు వచ్చిన గొడవ, అసలుకే మోసం. దిగమింగుకున్నామండి, చాలా బాధపడ్డాం. అయిపోయింది. ఆ నెక్స్ట్ వీక్లో మాకు హుబ్లీలో మీటింగ్స్ అండి. ఏసన్న గారు స్టేట్స్ వెళ్ళి ఉన్నారు, ఆయన డైరెక్ట్గా హుబ్లీకి వచ్చాడు, మేము గుంటూరు నుంచి వెళ్ళాం. మీటింగ్ను ముగించుకొని రిటర్న్ జర్నీలో అన్న మేము అందరం కలిసి ట్రైన్లో వస్తున్నాం. ట్రైన్లో వచ్చేటప్పుడు పక్కన కూర్చొని మెల్లగా చెప్పాము అన్నకి, అన్న పలానా ఆయన దైవజనుడు గుంటూరులో మీటింగ్ పెట్టి ఇట్లా ఇలాగ మాట్లాడాడన్నా, ఇలా ఇలా మాట్లాడాడన్నా, చాలా బాధ అనిపించింది, మిమ్మల్ని గురించి చాలా నీచంగా మాట్లాడాడన్నా అట్లా. అసలు ఏసన్న గారు ఉగ్రుడైపోయి కోపం తెచ్చేసుకుని ఆడ ఆడంత పిల్లగాడరా రే అంటాడేమో అనుకున్నాం మేము. అసలు ఆయన ఏం పట్టించుకోలేదండి. ఆయన ఏం పట్టించుకోకుండా మ్యాగజైన్ వర్క్ చూసుకుంటూ, ఆ మ్యాగజైన్లో మెసేజ్లన్నీ చూసుకొని ఆ ఎడిటింగ్ చేసుకుంటూ ఆయన ఏం పట్టించుకోవట్లే. మేమిద్దరం ఒకరు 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 చూసుకున్నాం, ఏంట్రా ఏం మాట్లాడట్లేదు ఏంటని ఒకరు ఒకరు సైగ్ చేసుకుని ఏంటి ఎట్లా అని మళ్ళీ చెప్పాం, అన్న ఇట్లా ఇట్లా అన్నాడు అన్న ఇట్లా అంటే ఆయన ఎంత సమాధానంగా సమాధానం చెప్పాడు తెలుసా. ఆయన చక్కగా పెన్తో ఏదో రాసుకుంటూ ఆయన అన్నాడు, ఒరే పునాది లేనివాడు, ఒక ఉపదేశం లేనివాడు ఎంతకాలం నిలుస్తాడురా. ఇదే మాట అండి. పునాది లేనివాడు, ఒక ఉపదేశం లేనివాడు ఎంతకాలం నిలుస్తాడురా. చేయని దేవుని సేవే అయితే నిలబడుతుంది, దేవుని సేవే కాకపోతే ఒరిగిపోద్ది. మనం తొందరపడకూడదు. పర్లేదులేరా, బగ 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 మండే మంటల్లో బిందె నీళ్లు పోసి అంత పని అయిపోయింది.
నేను చెప్పకూడదండి, సమాజంలో ఆ జరిగిన ఒక్క ఏడు ఎనిమిది నెలలకి ఆ దైవజనుడు లేకుండా పోయాడండి. ఒక యాక్సిడెంట్లో ఆ దైవజనుడు చనిపోయాడు. ఆ వార్త వినగానే నాకు సీన్ అలాగే ఏసన్న గారు చెప్పిన సీన్ అలాగే కనిపించిందండి. ఇదే విజయవాడ బైపాస్ రోడ్లో అనుకుంటాను. ఆ దైవజనుడు యాక్సిడెంట్లో చనిపోయాడు. గుండె జల్లు మంది. ఏసన్న గారు చెప్పిన పలికిన మాట అలా కళ్ళు ముందు కళ్ళ ముందు తిరిగిందండి. ఉపదేశం లేనివాడు, పునాది లేనివాడు ఎంతకాలం నిలుస్తాడు? అది దేవుని సేవే అయితే నిలబడుతుంది, కాకపోతే ఒరిగిపోద్ది. మనం తొందరపడకూడదు. అయ్య బాబాయ్ ప్రియులారా, సులువైన పద్ధతుల్లో మనం ఎక్కిపోదామని అనుకోకూడదండి. సులువైన పద్ధతుల్లో భక్తి చేసేద్దామని అనుకోకూడదండి. అయ్యే ఆ రోజుల్లో నీళ్ళల్లోకి దిగడం, బాప్తిసం ముంచడం ఏ అవసరం లేదా? ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొచ్చి నెత్తి మీద జల్లో. కంప్యూటర్ కాలం టెక్నాలజీ పెరిగింది. టెక్నాలజీకి బైబిల్ సిద్ధాంతానికి సంబంధం లేదండి. టెక్నాలజీ లోకంలో ఉంటుంది, ఉపదేశం పరలోకంలో ఉంటుంది. ఇది పరలోకంలో నుంచి వచ్చిన ఉపదేశం. ఇది దానిని మార్చకూడదు, మార్చకూడదు, మార్చకూడదు. ఆఖరి క్షణము వరకు, శ్వాస పోయేంత వరకు యేసన్న గారు మాకు అదే చెప్పారండి. కాలం మారుతుందని ఉపదేశాన్ని మార్చకూడదు. మన దర్శనం వేరు, దర్శనంతో సేవ చేయాలి. ఎవరినో వాళ్ళని వీళ్ళని చూసి మీ దర్శనం పాడు చేసుకోవద్దు. ఎస్.